అంబేద్కర్ చమన్ నుంచి, పాత బస్టాండ్ అంబేద్కర్ చమన్ నుంచి మహాసభ ప్రాంగణం వరకు ర్యాలీ, పెద్ద ర్యాలీ తీయడం జరిగింది. ర్యాలీ అనంతరం జెండావిష్కరణ CITU రాష్ట్ర అధ్యక్షులు జెండావిష్కరణ చేశారు. ఆ తర్వాత ప్రారంభ సభ, బహిరంగ సభ జరిగింది. చుక్కరాములు గారు ఉపన్యాసం, ఆయన ప్రధాన వక్తగా ఉపన్యాసం ఇచ్చారు. ప్రధానంగా ఈ మహాసభలలో కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యలు చర్చించడం జరిగింది. ఆ చర్చించిన అంశాలు అందరూ కూడా తీర్మానాలు కూడా చేసినారు. ప్రధానంగా సిద్దిపేట జిల్లాలో సుమారు 3 లక్షల కార్మికులు, అంటే వివిధ రంగాల కార్మికులు, వివిధ రకాల కార్మికులు పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. చాలామందికి ఈఎస్ఐ కట్ అవుతూ ఉంది, బీడీ ఇండస్ట్రీలో కట్ అవుతూ ఉంది, సిద్దిపేట జిల్లాలోని పరిశ్రమలలో కట్ అవుతూ ఉంది, మున్సిపాల్లో కూడా ఈఎస్ఐ కట్ అవుతుంది. కార్మికుల వాటా పోతుంది కానీ వాళ్ళకు బెనిఫిట్స్ రావట్లేదు. ఎందుకు అంటే వాళ్ళు ఏదానికి లీవ్ పెట్టుకోవాలన్నా కానీ కొంపెల్లికి పోవాల్సిన పరిస్థితి, వాళ్ళు ఏదైనా ఇన్సిడెంట్ అయితే కూడా సనత్ నగర్ పోవాల్సిన పరిస్థితి, కొంపెల్లి ఆఫీసు, సనత్ నగర్ హాస్పిటల్. అంటే ఈ దూర ప్రయాణం చేయలేక ఇక్కడనే ప్రైవేట్ హాస్పిటల్ చూపించుకుంటా ఉన్నారు వాళ్ళ ఆరోగ్యానికి సంబంధించిన వ్యాధులకు సంబంధించింది ఉంటే. కానీ డబ్బులు కట్ అయినా, వాళ్ళ డబ్బులు వాళ్ళ జీతం నుంచి కట్ అయినా ఎలాంటి ఉపయోగం లేదు. అందుకని సిద్దిపేట జిల్లాలో ప్రాంతీయ కార్యాలయాన్ని అట్లాగే డిస్పెన్సరీని ఏర్పాటు చేయాలని ఈ మహాసభలో ప్రధానంగా తీర్మానం చేయడం జరిగింది. భవిష్యత్తులో దాని గురించి పోరాటాలు చేయాలని కూడా మహాసభ నిర్ణయం చేసింది. రెండోది, సిద్దిపేట జిల్లాలో గజ్వేల్ ప్రాంతంలో, అట్లాగే సిద్దిపేట చుట్టూ గజ్వేల్ ప్రాంతంలో ఏమో ప్రొడక్టివిటీ ఇండస్ట్రీస్ ఉన్నాయి, ప్రొడక్షన్. సిద్దిపేట ప్రాంతంలో కూడా రైస్ మిల్లు, ఈ సిరమిక్స్ ఇటువంటి చిన్న చిన్న పరిశ్రమలు ఉన్నాయి. ఈ పరిశ్రమలలో ఇవాళ కార్మికులకు కనీస వేతనాలు రావట్లేదు. అంత కాంట్రాక్ట్ లేబర్గా, వలస కార్మికులుగా తక్కువ కూలీ ఇచ్చి వాళ్ళ పని చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ రాష్ట్ర ప్రభుత్వము కనీస వేతనాల జీవోలు ఇవ్వకుండా మరుగున పెడతా ఉన్నది. 73 షెడ్యూల్ ఎంప్లాయ్మెంట్లో జీవోలు సవరించాలి. గత 15 సంవత్సరాలు అవుతుంది, ఒక్క జీవో కూడా సవరించినటువంటి పరిస్థితి లేదు. ఇప్పటి వరకు పొందుతున్న జీతాన్నే అదే జీతాన్ని పెంచుతూ ఉన్న జీతాన్ని మీద జీవోలు ఇచ్చి ఇంకా గజెట్ చేయలేదు. అంటే పెంచింది ఏం లేదు, కనీస వేతనాలు సవరించడమని చెప్పడమే, వేతనం పెరిగింది ఏం లేదు. ఇది దుర్మార్గమైన విషయం. అందుకనే కనీస వేతనాలు సవరించి కొత్త జీవోలు ఇవ్వాలని చెప్పి కూడా ఇది మహాసభలో తీర్మానం చేయడం జరిగింది. భవిష్యత్తులో పోరాటం చేయాలని నిర్ణయం చేసింది. అట్లాగే సిద్దిపేట జిల్లాలో అసంఘటిత కార్మికులు కూడా చాలా ఎత్తున ఉన్నటువంటి పరిస్థితి ఉంది. భవన నిర్మాణ రంగంలో, అట్లాగే అమాలి రంగంలో, అట్లాగే ట్రాన్స్పోర్ట్ రంగంలో, అట్లాగే బీడీ కార్మికులకు కొన్ని పిఎఫ్ అటువంటి ఉన్నా కానీ వాళ్ళకు సంబంధించిన డిస్పెన్సరీ కూడా లేదు. గతంలో వెల్ఫేర్ హాస్పిటల్ ఉండేది, అది కూడా దాంట్లో మందులు ఇవ్వకుండా వాళ్ళ సెస్సుల నుంచి పైసలు కట్ అయినా కానీ అవి ప్రభుత్వము ఆ వైపున ఖర్చు పెట్టకుండా ఇబ్బందులు పెడుతున్నట్టు. అసంఘటిత రంగ కార్మికులకు ఎలాంటి చట్టం లేకుండా ఇవాళ అమాలి కార్మికులు ప్రధానంగా రవాణా రంగంలో పనిచేస్తున్నారు. ఇవాళ రవాణా రంగము అమాలి కార్మికులు లేకుండా ఇవాళ ఏ వస్తువు కూడా దాన్ని ట్రాన్స్పోర్ట్ చేయలేము. అటువంటి ప్రధానమైనటువంటి పనిచేస్తున్నటువంటి ఆ రంగంలో కూడా వాళ్ళ సంక్షేమ బోర్డు కావాలి అని చాలాసార్లు అడిగినా వాళ్ళకు సంక్షేమ బోర్డు లేదు. ఇవాళ ప్రమాదాలు జరిగితే చనిపోవడం తప్ప 5 పైసలు నష్టపరిహారం వచ్చేటువంటి పరిస్థితి లేదు. అందుకని సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి వాళ్ళకు ఇటువంటి ప్రమాదాలు జరిగినా, లేకుంటే పెన్షన్ అయినా కానీ, లేకుంటే ఏదైనా వ్యాధులకు గురైనా కానీ ఆ సంక్షేమ బోర్డు నుంచి డబ్బులు ఇవ్వాలి అని చెప్పి ఒక తీర్మానాన్ని చేయడం జరిగింది. అట్లాగే స్కీమ్ వర్కర్లకు సంబంధించి ప్రభుత్వ పథకాలు, కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం పథకాలలో పనిచేస్తున్నటువంటి స్కీమ్ వర్కర్లు, ఉదాహరణ అంగన్వాడీ, ఆశ, మధ్యాహ్న భోజనం, ఐకేపీ వివోఏలు, పట్టణ ఆర్పీలు, సాక్షర భారత్, అట్లాగే మన ఇందిరాక్రాంతి పథకం, ఇట్లా అనేక పథకాలు పెడుతున్నారు. ఆ పథకాలలో గౌరవ వేతనం పేరు మీద, లేకుంటే పారితోషికాల పేరు మీద, లేకుంటే కొంత పేమెంట్ ఇచ్చే పేరు. ఇప్పుడు ఆర్పీలకు జీతం లేదు, అట్లాగే ఐకేపీ వివోలకు జీతం లేదు. మీరు ఎన్నైతే గ్రూప్లలో పనిచేస్తున్నారో అలాగే వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకోమంటున్నటువంటి పరిస్థితి. అంటే పని అంతా కూడా ప్రభుత్వ పథకాలలో ప్రభుత్వం చేసి చెప్పే పనులు చేస్తూ ఉన్నారు. ఇటు ప్రజలకు చేదోడు వాదోడు ఉండి వాళ్ళ పనులు చేస్తున్నటువంటి పరిస్థితి. ఇవాళ ఆశా వర్కర్లు మొత్తము కరోనాలనే పెద్ద ఇప్పుడు ఫ్రంట్ లైన్ వారియర్స్ అని చెప్పి ఒకటి పేపర్లలో బిరుదిచ్చారు. కానీ ఒక పైసా వాళ్ళకు పారితోషికంలో పెంచింది లేదు, వాళ్ళకి ఇన్సెంటివ్ ఇచ్చింది లేదు. కరోనాను ఎదుర్కొని చాలామంది చనిపోయినటువంటి పరిస్థితి కూడా ఉన్నది. అంటే వాళ్ళకు కూడా చెప్పడం మాటలు తప్ప కడుపు నుంచి మాటలు లేవు. అటువంటి వాటిని స్కీమ్ వర్కర్లు కార్మికులకు గుర్తించాలి, కనీస వేతనాలు ఇవ్వాలి, వాళ్ళ చట్టబద్ధ హక్కులు కల్పించాలని తీర్మానం చేసింది. అట్లాగే గ్రామ పంచాయతీ, మున్సిపాలిటీ ఈ రెండు కూడా గ్రామాలలో పారిశుద్ధ్యం విషయంలో వాళ్ళు చేస్తున్నటువంటి పని వల్ల ప్రజలకు ఇవాళ ఆరోగ్యంగా ఉండే అవకాశం వచ్చింది. అంత ప్రాముఖ్యమైనటువంటి ఆ పని వల్ల వాళ్ళు ఎవరు చేయరు. ఆ గ్రామ పంచాయతీ పని మనమే చెత్తపడి పోతుంటే వాసన వస్తుందని ముక్కు మూసుకొని పోతుంటాం. అంత దుర్గంధంలో కూడా పనిచేస్తుంటే వాళ్ళకి వచ్చే జీతాలు అరకొర జీతాలు. కుటుంబాన్ని బతకాలంటే 26,000 కావాలి. గ్రామ పంచాయతీ వాళ్ళకు 9,000 10,000 లోపటిస్తున్నారు, మున్సిపల్ వాళ్ళకి 15-16 వేలు ఇస్తూ ఉన్నారు. ఇంత తక్కువ జీతాలతోటి వాళ్ళ కుటుంబాలు గడవలేక ఇబ్బందులు పడుతున్నటువంటి రోగాల బారిన పడతా ఉన్నారు. అయినా ప్రభుత్వానికి చలనం లేదు. వాళ్ళ కనీస వేతనాలు ఇవ్వాలి, వాళ్ళ చట్టబద్ధ హక్కులు కల్పించాలని చెప్పి కూడా ఈ మహాసభలో తీర్మానం చేయడము జరిగింది. అట్లాగే కేంద్ర ప్రభుత్వం నూతన పాలసీలు తీసుకొచ్చింది. విద్యుత్ సవరణ బిల్లు ఒకటి తీసుకొచ్చింది 2025 మొన్న తీసుకొచ్చినటువంటి పరిస్థితి. గతంలో 2023లో తెచ్చింది, దాన్ని సవరణ చేస్తూ మళ్ళీ తెచ్చింది. అంటే ఈ సవరణ బిల్లు వల్ల విద్యుత్ రంగం మొత్తం ప్రైవేట్ చేతుల్లో పోయే అవకాశాలు ఉన్నాయి. అయితే ఇప్పుడు ఇప్పటికే అదాని కంపెనీకి స్మార్ట్ మీటర్లది కాంట్రాక్ట్ ఇచ్చారు. దీనివల్ల ఇవాళ క్రాస్ సబ్సిడీ పోయి గృహ వినియోగదారులకు అట్లాగే రైతులకు మొత్తం ఇప్పుడు క్రాస్ సబ్సిడీ వల్ల తక్కువ బిల్లు వస్తుంది. ఇవి పోయినట్టు క్రాస్ సబ్సిడీ వెళ్ళిపోతే మనం కరెంటు ఇక మనం వెనకట గుడ్డి దీపాలు పెట్టుకునే పరిస్థితి వల్ల వస్తుంది. ప్రైవేట్ చేతిలో పోతే మాత్రం కరెంటు మరి సామాన్య ప్రజలకు అట్లాగే రైతులకు విపరీతమైన నష్టం కలిగించే అవకాశం ఉంది. దీన్ని వ్యతిరేకిస్తూ తీర్మానం చేయడం జరిగింది. కరెంటును అంటే ఇప్పుడు విద్యుత్ డిపార్ట్మెంట్ను, విద్యుత్ సంస్థను ప్రైవేట్ పరం చేస్తే పెద్ద ఎత్తున పోరాటాలకు సిద్ధం కావాలని చెప్పి కూడా ఈ మహాసభలో తీర్మానం 14 మందితోటి ఆఫీస్ బేర్ని ఎన్నుకోవడం జరిగింది. ఈ మొత్తం ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవడానికి కమిటీ తీసుకుపోవడానికి పూనుకుంటామని చెప్పి ఈ మహాసభలలో నిర్ణయం చేయడం జరిగింది. భవిష్యత్ కార్యాచరణను నిర్ణయం చేసుకొని ప్రణాళికబద్ధంగా ఈ సమస్యల మీద పెద్ద ఎత్తున పోరాటాలకు తీసుకుపోవడానికి అట్లా కార్మికులు సిద్ధం కావాలని అట్లా మేము పిలుపునిస్తా ఉన్నాం. అట్లాగే ప్రజలు కూడా తమకు ఉన్నటువంటి సమస్యల మీద ఇప్పుడు కరెంటుకు సంబంధించి ప్రజల సమస్యలు, ప్రజలు ఇబ్బందులు పడతారు, కార్మికులేగా ప్రజలు కూడా పడతారు. అటువంటి మీద ప్రజలు కూడా సహకరించి ఉద్యమాల్లో పాల్గొనాలని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తాం. ప్రధానంగా కార్మికులు తమ జీతాల నుంచి తమ వంతు విరాళం వేసి నిర్వహించుకున్నారు. అట్లాగే శ్రేయోభిలాషులు కూడా మనకు విరాళాలు అందించి వాళ్ళందరికీ, అట్లాగే ఈ మహాసభల కవరేజ్కు ఈ సందర్భంగా ఈ నెల 2 నెలల నుంచి ప్రెస్ వాళ్ళు కూడా కవరేజ్ చేసారు, వాళ్ళకు కూడా అట్లాగే మాకు సహకరించిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటాము.